మనం పెంచే అన్ని రకాల పూల మొక్కలకి పువ్వులు ప్రతిరోజు పెద్ద సైజులో రావడానికి రెగ్యులర్గా ఇచ్చే ఫర్టిలైజర్ ఈరోజు వీడియోలో టాపిక్గా మీ ముందుకు తీసుకొచ్చేసాను. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. సో అందరూ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియో చూసినప్పుడు లైక్ చేయండి, ఛానల్ని కొత్తగా విజిట్ చేసి వాచ్ చేసిన వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి, సరేనా? సో రిజల్ట్ అనేది డే బై డే ఇంకా ఇంకా ఇంప్రూవ్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. మనము ఫ్లవరింగ్ యొక్క గ్రోత్ కూడా మీరు చూడొచ్చు. ఫస్ట్ స్టార్టింగ్లో మనకి చిన్న సైజులో వచ్చేయడం, దాని తర్వాత మనం ఏదైతే చీపెస్ట్ ఆర్గానిక్ బెస్ట్ ఫర్టిలైజర్స్ అనేవి అందించడం జరుగుతుందో బేసిక్స్ని దృష్టిలో పెట్టుకొని రిజల్ట్ అనేది మీరు ప్రతిరోజు కూడా పెద్ద సైజులో ఫ్లవరింగ్ చూడొచ్చు. ప్లస్ లీవ్స్ అనేవి పెద్ద సైజులో రావచ్చు. అండ్ ఎస్పెషల్లీ ఈరోజు వీడియోలో టాపిక్ వచ్చేసి ప్రతిరోజు కూడా ఫ్లవరింగ్, ఈరోజు వీడియోలో అనే కాదు, ప్రతిరోజు వీడియోస్లో మీరు చూస్తున్నట్లయితే రెగ్యులర్ ఫ్లవరింగ్ అయితే కంపల్సరీ ఉండడం జరుగుతుంది. ప్రతిరోజు మనం పెంచే పూల మొక్కల నుంచి ఫ్లవరింగ్ అనేది అద్భుతంగా తీసుకొని రావడానికి మనం ఇచ్చే ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ అనేవి చాలా మంచిగా ఉపయోగపడడం జరుగుతుంది. ఏదైతే మనకి మొగ్గలు స్టార్ట్ అవ్వడం, ఆ మొగ్గలు అనేవి చాలా చాలా పెద్ద సైజులోకి వచ్చేయడం, దాని తర్వాత ఫ్లవరింగ్ అనేది అందించడం జరుగుతూ ఉండిద్ది. సో వీటిలో ఏ ఒక్క మొగ్గ కూడా రాలకుండా రావడానికి మనం ఇచ్చే ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ మెయిన్లీ ఏదైతే లిక్విడ్ ఫర్టిలైజర్స్ మనము ఇవ్వడం జరుగుతుంది. అండ్ కిచెన్ వేస్టేజెస్తో పూర్తిగా మట్టి భాగాన్ని నింపేసుకొని దాని ద్వారా ఎండిపోతున్న మొక్కలు కానుంచి అండ్ చనిపోతున్న మొక్కలు కానుంచి కూడా బెస్ట్ రిజల్ట్ ఇచ్చే విధంగా మనం ప్రతి వీడియోలో షేర్ చేసుకోవడం జరుగుతుంది. అలాగే నా దగ్గర ఏవైతే మొక్కలు ఉన్నాయో వాటి మొత్తాన్ని కూడా ఇలాగే రీగ్రోత్ ప్రాసెస్ చేస్తున్నాను. అండ్ సంవత్సరాల పాటు మొక్కల్ని కూడా ఆ మొక్కల్ని మనం పెంచడం జరుగుతుంది అదే ప్లాంట్స్ని. దాని రిజల్ట్ మీరు ఈ వీడియోలో ఈ మొక్కని కూడా చూడడం జరుగుతుంది. సో ఇలాగా మన పూల మొక్కలు ఏ పెస్ట్కి గురి కాకుండా వాటికి ఎటువంటి సమస్యలు అనేవి రాకుండా ఉండే విధంగా మనం ఫర్టిలైజర్స్ అందించడం జరుగుతుంది. సో అదేవిధంగా ఈరోజు కూడా చాలా చాలా సింపుల్ ఫర్టిలైజర్ ఫ్రెండ్స్, మనం రెగ్యులర్గా ఇంట్లోనే దానిని తీసేసుకుంటూ ఉంటాము. ఆ వాటర్ని మనం చాలా ఈజీగా మన మొక్కలకి ఇలా జస్ట్ ఇచ్చేసినట్లయితే చిన్న చిన్న మొక్కలైనా కానివ్వండి పువ్వులు అనేవి చాలా పెద్ద సైజులో వచ్చేస్తూ ఉంటాయి. ఇక్కడ మీరు చూడొచ్చు ఎంత చిన్న ప్లాంట్, దీనికి ప్రతి స్టెమ్కి మీరు మొగ్గలు చూడొచ్చు, ఇక్కడ ఫ్లవరింగ్ చూడొచ్చు. ప్లస్ ఫ్లవరింగ్ పక్కన మళ్ళీ చిగుళ్ళు అనేవి స్టార్ట్ అవ్వడం జరుగుతూ ఉండిద్ది. సో ఇలాగా మన పూల మొక్కల్ని చాలా చాలా హెల్తీగా గ్రోత్ చేసేసుకోవచ్చు. ఇదిగోండి ఇక్కడ కూడా మీరు చూడొచ్చు.
చాలా చాలా సింపుల్ ఫ్రెండ్స్, మనం మొక్కల్ని గ్రో చేయడం. ఎస్పెషల్లీ మనము ఏదైతే లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఏ సీజన్లోనైనా కానివ్వండి, ఇప్పుడు సమ్మర్ సీజన్ అనేసి ఎక్కువ ఎక్కువ ఫర్టిలైజర్స్ అందించడం, ఎక్కువ మోతాదులో అందించడం అలా కాదు. మొక్క ఎదుగుదలని బట్టి మొక్కని ఏదైతే ప్రాబ్లం ఉందో లేదా మొక్కకి ఏవైతే న్యూట్రిషన్స్ అవసరమవుతాయో వాటిని బట్టి మాత్రమే మనం మొక్కలకి ఫెర్టిలైజర్స్ అనేవి అందించడం జరగాలి. సమ్మర్ అనేసి ప్రతిరోజు రెగ్యులర్గా ఓవర్ ఫర్టిలైజర్స్ అనేవి అందించకూడదు. అండ్ రెగ్యులర్ ఫర్టిలైజర్స్ ఉండాలి, తగిన రీతిలో తగిన మోతాదులో మన మొక్క పీల్చుకునే విధానాన్ని బట్టి మనం ఇచ్చే ఫర్టిలైజర్స్ అనేవి ఉండడం జరగాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన దగ్గర మొక్కలు ఇంత హెల్దీగా ఆరోగ్యంగా వస్తున్నాయి అంటే దానికి రీజన్ నేను ఇచ్చే ఆ కిచెన్ వేస్టేజెస్ నుంచి ఎక్కువ మట్టి భాగాన్ని కిచెన్ వేస్టేజెస్తో నింపేసి ఉండడం. కిచెన్ వేస్టేజెస్కి మించిన న్యూట్రిషన్స్ ఇంకెక్కడా కూడా అవైలబుల్ ఉండవు. మనకి పూర్తి రీతిలో మొక్క ఎదగడానికి, మొక్కకి ఎటువంటి సమస్యలు అనేవి రాకుండా, ఫంగస్కి గురి కాకుండా, అంటే చాలామంది లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఎక్కువ అందించడం అండ్ కిచెన్ వేస్టేజెస్ ఎక్కువగా అందించడం, దాన్ని సరైన రీతిలో పెట్టకపోవడం, ఎండ తాకిడికి పెట్టకపోవడం, కొన్ని గంటలు ఎండ అనేది మన పూల మొక్కలకి అవసరమవుతుంది, అది మీరు సరిగ్గా పెట్టకపోవడం వల్ల ఫంగస్ అటాకింగ్కి గురి అవ్వడం, ఇలాంటివి ఏమీ సమస్యలు లేకుండా మన పూల మొక్కలు అనేవి ఎంతో హెల్తీగా గ్రోత్ అయితే అవ్వడం జరుగుతాయి. సో రెగ్యులర్ ఫ్లవరింగ్ కోసం మీరు ఈరోజైతే నేను చూపించే త ఫర్టిలైజర్ తప్పకుండా ఇవ్వాల్సిందే. దీనివల్ల మొక్కకి అందవలసిన ఎన్పీకే సరైన రీతిలో అందడం జరుగుతుంది. దానివల్ల మొక్క ఎక్కువ గ్రీనరీని తీసేసుకొని ఎక్కువ స్టెమ్స్ని తీసేసుకోవడం జరుగుతుంది. ఫర్దర్గా మనకి మొగ్గలు అనేవి ఎక్కువ వస్తాయి. మొగ్గలు ఎక్కువగా బుషీగా ఉన్నప్పుడు మాత్రమే రెగ్యులర్ ఫ్లవరింగ్ అనేది మనం చూడగలుగుతాము. ఒక్కొక్క ప్లాంట్కి ఒక్కొక్క మొగ్గ ఉన్నప్పుడు రెగ్యులర్ ఫ్లవరింగ్ అయితే ఉండదు ఫ్రెండ్స్. మనం పెంచే ప్రతి ఒక్క ప్లాంట్కి మినిమం టు మినిమం ఎన్ని స్టెమ్స్ అయితే ఉంటాయో ప్రతి స్టెమ్కి కూడా మొగ్గలు అనేవి కంపల్సరిగా వచ్చేస్తూ ఉండాలి. అలాంటప్పుడు మాత్రమే మనం రెగ్యులర్ ఫ్లవరింగ్ అనేది చూసుకోగలుగుతాము. ఇప్పుడు మీరు ఇక్కడ ఈ వీడియోలో చూస్తున్న విధంగా ఫర్టిలైజర్ ఇది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి పప్పు కడిగిన వాటర్, కందిపప్పు. ఏ పప్పు అయినా కానివ్వండి కడగండి. అంటే నార్మల్గా రెగ్యులర్గా కందిపప్పు అనేది చాలామంది ఇళ్ళలో యూటిలైజ్ చేయడం జరుగుతుంది కదా. సో కొన్ని కొన్ని చిరుధాన్యాలు, కొన్ని కొన్ని పప్పులు అప్పుడప్పుడు యూటిలైజ్ చేస్తూ ఉంటాము. మనం ఇంట్లో ఆహారం తీసుకునే పద్ధతిలోనే చాలా తక్కువగా తీసుకోవడం జరుగుతూ ఉండిద్ది. అలాంటప్పుడు ఆ వచ్చిన వాటర్ని వేస్ట్ చేయకుండా ఇచ్చేసేయండి. లైక్ పెద్ద శనగలు, ఎర్ర శనగలు, అలసందలు, ఇలాంటివన్నీ ఉంటాయి కదా. సో వాటన్నిటిని కూడా మనం ఎప్పుడో ఒకసారి యూజ్ చేయడం జరుగుతూ ఉండిద్ది. సో ఆ వాటర్ని మనం పడేయకుండా వెంటనే మన పూల మొక్కలకి అందించేసినట్లయితే రిజల్ట్ అనేది అద్భుతంగా ఉంటాయి. బట్ కందిపప్పు కడిగిన వాటర్, లైక్ మనము రైస్ కడిగిన వాటర్ రెగ్యులర్గా తీసేస్తూ ఉంటాం కదా, ఆ ప్రాసెస్లో కందిపప్పుని కూడా రెగ్యులర్ ఆహారంలో ఉపయోగించడం జరుగుతుంది. ఇలా నేను కందిపప్పు కడిగిన వాటర్ వన్ టైంకి వాష్ చేసిన వాటర్ the best అండి. ఏవైతే మొక్కలకి మొగ్గలు రావడం లేదు అండ్ మొక్క ఎదగడం లేదు అండ్ ఇంకా మనం చెప్పుకుంటా పోతే లీవ్స్ అనేవి ఎక్కువగా రావడం లేదు, వాటన్నిటికీ కూడా ఈ కందిపప్పు కడిగిన వాటర్ వన్ టైంకి చాలా మంచిగా యూటిలైజ్ అవుతుంది. సో ఈ వాటర్ని కా మనం కడిగేసేసుకుంటాం కదా, సో ఈవినింగ్ టైం తీసుకొని వచ్చేసి అందించేసేయండి మన పూల మొక్కలకి. మన పూల మొక్కలలో ఈ వాటర్ అనేది పూర్తిగా ఇమిడిపోవాలి. అండ్ మనం ఫర్టిలైజర్ ఇచ్చేటప్పుడు కొన్ని జాగ్రత్తలు అనేవి కంపల్సరీ తీసేసుకోవాలి. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇక్కడ సాయిల్ భాగం అంతా కూడా తడిగా ఉంది. సో ఇలా తడిగా ఉన్నప్పుడు ఈ వాటర్ తీసుకొని వచ్చేసి ఈ కుండీలో వేసేసినట్లయితే యూజ్ ఏమీ ఉండదు, మనము వృధాగా ఆ వాటర్ని పడేసినట్టే. దాని తర్వాత ఫర్దర్గా మొక్కకి ప్రాబ్లం అవుతుంది ఇలా ఉన్నప్పుడు. అండ్ నెక్స్ట్ డే కూడా సాయిల్ భాగం ఇలానే ఉంటుంది, మళ్ళీ వాటర్ తీసుకొని వచ్చేసి ఇచ్చేస్తాం. అండ్ రెగ్యులర్గా ఇచ్చేసా ఇవ్వము, సారీ రెగ్యులర్గా ఇవ్వమని చెప్పేసాం కదా అనేసి ఇచ్చేస్తూ ఉంటారు. సో దానివల్ల వేరు భాగం అనేది పాడైపోయే ఛాన్సెస్ ఉంటుంది, మొక్క అనేది పూర్తిగా డ్యామేజ్ అయితే అయిపోతుంది. సో అలా కాకుండా పూర్తి పూర్తి పొడిగా ఉండాలి, అలాంటప్పుడు మాత్రమే రెగ్యులర్ ఫర్టిలైజర్ అనేది అందించాలి. రెగ్యులర్గా ఇచ్చేసేయమన్నాం కదా అనేసి మట్టి భాగాన్ని చూసుకోకుండా వాటర్ అయితే చేయొద్దు, సరేనా? ఇలాగా ఈ వాటర్ని ఈ సమ్మర్లో మన పూల మొక్కలకి అందించుకున్నట్లయితే పువ్వులు అనేవి చాలా అందంగా గ్రోత్ అవుతాయి. ప్లస్ మొగ్గలు అనేవి ఆరోగ్యంగా పెద్ద సైజులో ఉంటాయి అండ్ ఏ మొగ్గ కూడా రాలదు. ఇక్కడ చూసారా మొగ్గలు ఎంత పెద్ద సైజులో ఉన్నాయి. ప్లస్ ఇంకొక విషయం, మనకి ఏదైతే ఫ్లేవరింగ్ వచ్చేస్తుందో ఆ ఫ్లేవరింగ్ని నెక్స్ట్ డేకి తొలగించేసేయండి, సరేనా? ఆ ఫ్లేవరింగ్ని అలానే పెట్టొద్దు, ఇదిగోండి ఇలాగా తీసేసేయండి. సో వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు తప్పకుండా ఈ వాటర్ని యూటిలైజ్ చేయండి. మట్టి భాగం ఎలా ఉంది అనేది కంపల్సరిగా మీరు అబ్జర్వ్ చేయాలి. మట్టి భాగం మీరు ఏది ఎలా ఉంది, ఏ కండిషన్లో ఉంది అనేది చూడకుండానే మీరు కామెంట్స్ అనేవి చేయడం జరుగుతుంది.
నేను చాలా చాలా వీడియోస్లో, ఆల్మోస్ట్ అన్ని వీడియోస్లో, చాలా వీడియోస్లోనే కాదు, మనం ఏదైతే మీ దగ్గరకు ప్రతి ఒక్క వీడియో చేరుస్తున్నానో ప్రతి ఒక్క వీడియోలో కూడా మెన్షన్ చేస్తున్నాను మట్టి భాగం ఎలా ఉండాలి, ఏ టైప్లో ఉంటే మీకు మొగ్గలు అనేవి రాలవు అనేసి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు మట్టి భాగం మీ దగ్గర ఎలా ఉంది అనేది చెక్ చేసుకోండి. నాకు అర్థం అవ్వదు కదా మీరు మీ మీ దగ్గర ఉన్న మొక్కలకి మట్టి భాగం ఎలా ఉంది ఏంటి అనేది, సరేనా? అది చెక్ చేసుకుని ఫర్టిలైజర్స్ అనేవి అందించండి. మళ్ళీ కలుద్దాం.